Hello foodies, welcome to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసరికి పచ్చిమిర్చి రోటి పచ్చడి. మీలో ఎంతమందికి ఇష్టం? ఈరోజు నేనైతే రోటి పచ్చడి విత్ ఆమ్లెట్, వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని అలా రోటి పచ్చడి వేసుకొని ఒక ఆమ్లెట్ వేసుకొని తింటుంటే వరెవ్వా. ఈ ఫీలింగ్ నా ఒక్కదానికేనా? మీలో ఎవరికైనా అలా అనిపించిందా? కమెంట్ చేయండి. నా చిన్నప్పుడైతే ఇది బోర్ కొట్టని కాంబినేషన్ అనమాట. ఇంట్లో ఏం లేని టైంలో, మాది విలేజ్ కాబట్టి పచ్చిమిర్చి చేలల్లో దొరికాయి అనమాట. తీసుకొచ్చుకోవటం, దాంట్లో 2 టమాటాలు వేసుకోవటం, జీరా, వెల్లుల్లి, కొంచెం చింతపండు వేసుకొని అలా రోట్లో దంచేసి పక్కన ఒక ఆమ్లెట్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆహా, ఆ టేస్ట్ అయితే ఎప్పటికీ మర్చిపోలేం. నాకైతే చాలా ఇష్టం. ఇప్పటికి కూడా ఇంట్లో ఏం లేనప్పుడు ఇన్స్టెంట్గా అయ్యే రెసిపీ అంటే ఈ రొట్టె పచ్చడేనండి.